Hi అండి, నేను మీ Veni. Welcome back to Veni vlogs. ఇవాల్టి వీడియోలో పచ్చి అరటికాయ ఫ్రైని చాలా ఈజీగా, క్రిస్పీగా, పొడి పొడిగా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు నేను చూపించబోతున్నాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని వాటర్లో సాల్ట్ వేసుకొని పక్కన పెట్టుకోండి. నేను ఇక్కడ ఒక అరటికాయని తీసుకుంటున్నాను. వాటి మీద ఉన్న పీల్ని నీట్గా తీసివేయాలి. ఇలా నీట్గా పీల్ తీసిన తర్వాత ఈ బనానాని మధ్యలోకి కట్ చేసి వెంటనే సాల్ట్ వాటర్లోకి వేయండి. ఇలా సాల్ట్ వాటర్లో వేసుకోవడం వల్ల బనానా అనేది నల్లగా మారకుండా ఉంటుంది. నేను ఇక్కడ చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. వీటిని రౌండ్గా లేదా పొడవుగా ఎలా అయినా కట్ చేసుకోవచ్చు, ఆప్షనల్ అండి. అరటికాయ ముక్కలన్నీ ఒకసారి సాల్ట్ వాటర్లో క్లీన్ చేసుకోండి. ప్యాన్ హీట్ అయ్యాక నేను ఇక్కడ ఒక గరిటెకు సరిపడా ఆయిల్ తీసుకున్నాను. అలాగే మనం కట్ చేసుకున్న అరటికాయ ముక్కల్ని యాడ్ చేసుకోండి. వీటిని మెల్లగా కదుపుకుంటూ ఫ్రై చేసుకోండి. వీటిని ఫ్రై చేసేటప్పుడు లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. వన్ మినిట్ తర్వాత రుచికి సరిపడా సాల్ట్ అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోండి. పసుపు ఉప్పు ఈ ముక్కలకి బాగా పట్టే విధంగా ఒకసారి మెల్లగా కలుపుకోండి. క్రిస్పీగా రావడానికి నేను ఇక్కడ లిడ్ పెట్టుకోకుండా కుక్ చేస్తున్నాను. ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకోండి. బాగా కలిసేలా ఒకసారి మెల్లగా కలుపుకోండి. కలుపుకున్న టూ మినిట్స్ తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని ఈ స్టేజిలో ఉన్నప్పుడు మాత్రమే యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఫస్ట్లోనే అరటికాయ ముక్కలతో పాటే ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోవడం వల్ల ఈ ఉల్లిపాయ ముక్కలు అనేటి లాస్ట్కి వచ్చేసరికి బాగా నల్లగా మారిపోతాయి. కాబట్టి వీటిని మధ్యలో ఇలా యాడ్ చేసుకోవడం వల్ల బాగా కుక్ అవుతాయి. ఇలా నైంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత రుచికి సరిపడా కారం వేసి ఒకసారి టాస్ చేయండి. ఇలా టూ మినిట్స్ టాస్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. అంతే అండి, క్రిస్పీ క్రిస్పీగా కరకరలాడే అరటికాయ వేపుడు అనేది తయారైంది. పప్పులేకి కానీ, పప్పు చారుకు కానీ, సాంబార్కి కానీ ఎందులోకైనా ఇది సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.